సామాజిక న్యాయమే ఊపిరిగా అణగారిన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో మహోన్నతమైన సేవలందించిన సంస్కరణల యోధుడు, బడుగుల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ అని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ అన్నారు. ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా శనివారం వైఎంసీఏ ఫామ్ బీచ్ వద్ద ఆయన విగ్రహానికి అధికారులు, వివిధ సంఘాల నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వారి యొక్క జయంతి దినోత్సవ సందర్భంగా ఈ వేదికలో పాల్గొనడానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న పెద్దలు కళ్యాణరావు గారికి, vigilance and monitoring committee members Malleswararao గారికి, రాజాబాబు గారు, రాంబాబు గారికి, అదేవిధంగా వెంకట్రావు గారికి, ప్రసాద్ గారికి, శ్రీ కొప్పల వెంకట్రావు గారికి, ఎస్సీ కార్పొరేషన్ మెంబర్ సుజాత గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న మిగతా దళిత నాయకులు, divisional committee members, E D S C corporation మరియు సభా అధ్యక్షుడు డిడి సోషల్ వెల్ఫేర్ రామారావు గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి సోదర సోదరి మార్లు, పాత్రికేయ సోదరులు, చిన్నపిల్లలు, ఇక్కడ చక్కగా ప్రవర్తించిన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసిన పిల్లలందరికీ కూడా నా నమస్కారాలు. ఇప్పుడే సోదరులు చెప్పారు, చాలామంది రాలేదు, మనకి ఆహ్వానం అందలేదని చెప్పారు. అంటే తక్కువ మంది రావడం నాకు కూడా బాధాకరమే. ఇన్ఫ్యాక్ట్ నిండు సభ ఉంటుంది నేను అనుకున్నాను వచ్చేటప్పుడు. బట్ మన వంతు కృషి అయితే చేయడం జరిగింది. డీడీ గారు ప్రత్యేకంగా దీనికి ముందు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని అందరికీ ఆహ్వానం చేర్చే విధంగా ప్రతి ఒక్క మండలానికి ఉన్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ద్వారా వాళ్ళు ఇన్విటేషన్స్ కూడా చేర్పించడం జరిగింది. ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే గ్యాప్ లేకుండా రాబోయే కార్యక్రమం జ్యోతిరావు ఫూలే వారి జయంతి దినోత్సవం కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ వారి ఒక జయంతి దినోత్సవం కావచ్చు, ఎక్కడ గ్యాప్స్ లేకుండా మనము చేయడం జరుగుతుంది. బాబు జగజీవన్ రామ్ గారు ఒక చరిత్ర చూస్తే ఎంతో బ్యాక్వర్డ్ ఏరియా నుంచి వచ్చి, బీహార్లో ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చి కేవలం ఆయన ఒక కృషి వల్ల, హార్డ్ వర్క్ వల్ల చక్కగా చదివి దేశానికి ఒక డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ స్థాయి దాకా ఎదగడం అనేది మనం అందరికీ ఒక ఆదర్శం అనే చెప్పాలి. ఆయన లాంటి మహనీయుల వల్లే మనం ఈరోజు సమాజంలో దళితులకు ఒక న్యాయం జరుగుతుందంటే అది కేవలం బాబు జగ్జీవన్ రామ్ లాంటి మహనీయుల ఒక త్యాగం, వాళ్ళు చేసిన కృషి, ఆయన ఒక ఆశయాల్ని మనము నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది, ప్రభుత్వానికి ఉంది, దళిత సంఘాలకు ఉంది.